జై Telangana Velugu Tv వార్తలు చదువుతున్నది సుమలత.
ఎమ్మార్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ నాయకత్వంలో చలో ఢిల్లీ ఆగస్టు తొమ్మిదిన మాదిగల మహాధర్నా పిలుపు మేరకు విజయవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ టీఎస్ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి కోర్ కమిటీ సభ్యులు గంగాధరి రమణ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ మన్సూర్బాద్లో ఎమ్మార్పీఎస్ నాయకులు కార్యకర్తలు మేడి పాపయ్య నాయకత్వం వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ముఖ్య అతిథులుగా ఎరసాని సుగుణమ్మ మాదిగ, చిట్టూరి యాదమ్మ మాదిగ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రమణ మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య ఆదేశాల మేరకు జన సమీకరణ చేస్తూ మహిళా కమిటీలు వేస్తాను, పని చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఆగస్టు తొమ్మిదిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జన సమీకరణ చేసి విజయవంతం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు, బస్తీ అధ్యక్షులు డి క్రాంతి కుమార్ మాదిగ, గౌరవ అధ్యక్షులు నగరకంటి యేసు మాదిగ, మాజీ గుడి చైర్మన్ బందెల సైదులు మాదిగ, బి సురేష్ మాదిగ, ఏం దేవా మాదిగ, ఎన్ అనిత మాదిగ, చారమ్మ మాదిగ, సౌజన్య మాదిగ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రిపోర్టర్ మెడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు శ్రీ గౌరవనీయులు మేడిపాపన్న గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో జిల్లా అధ్యక్షులు తమ్ముడు రవి గారు అన్న పర్యటన జిల్లా పర్యటన చేస్తున్నటువంటి చిందగల్ల యాదన్న గారిది, మాకు ఇన్ఛార్జ్ అయినటువంటి మంచాల యాదగిరన్న గారిది, ఇవన్నీ ఇందరి ఆశీర్వాదాలతోటి మేము ఎల్బీ నగర్ నుంచి ఈ మా బస్తీ డబల్ బెడ్రూమ్ నుంచి ఇంతమందిలో నుంచి ఢిల్లీ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకుంటామని ఇక్కడ సమీకరణ చేసుకోవడం జరిగింది. కావున అన్నగారి అడుగుజాడలో నడుస్తూ ముప్పై సంవత్సరాల రజోత్సవాన్ని ఘనంగా చేస్తూ యాదగిరిగుట్టలో కూడా చాలా ముప్పై సంవత్సరాల ఘన రజోత్సవాన్ని చాలా ఘనంగా చేసి చూపించారు. అన్న ఎప్పుడైతే ఎడబాయాలని వచ్చిన ఈ సంఘాన్ని ఎప్పుడైతే పట్టి భుజ స్కంధాల మీద వేసుకుండో అప్పటి నుంచే మీ అడుగుజాడలో నడుస్తున్నాం. తప్పకుండా ఢిల్లీ ప్రోగ్రామ్ని ఈ విధంగా ఏ విధంగా సక్సెస్ చేయాలనే సంగతిని ఆలోచించుకుంటున్నాం అన్న కంపల్సరీ. అందుకే నా బస్తీ వాసులు ఎన్నోసార్లు ఎన్ని మీటింగ్లకైనా సహకరించారు. ఇక్కడ గుడి చైర్మన్ గారు అయితేంది, సైదులు గారు బందెల సైదులు గారు అయితేంది, ఈ బస్తీకి గౌరవ అధ్యక్షులు నగరకంటి యేసు గారు అయితేంది, తమ్ముడు సురేష్ గారు అయితేంది, తమ్ముడు దేవా అయితేంది, ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు నాతోటి పాటు ఉన్నారు, నాతోటి ముఖ్య కార్యకర్తలు దాంట్లో వచ్చే వాళ్ళు అయితేంది, ఎరసాని సుగుణక్క గారు అయితేంది, యాదమ్మ గారు అయితేంది, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ చారమ్మ, అనిత, మా చెయ్యి నాతోటి నాయకులందరూ కూడా చాలాసార్లు ఎన్నో మీటింగ్లకు సక్సెస్ చేసిరు. కాబట్టి వీళ్ళతో పాటు నేను ఇక్కడ ఈ కరపత్రాన్ని రిలీజ్ చేస్తూ తప్పకుండా ఈ ముప్పై సంవత్సరాల నుంచి నీ భుజ సంఘాల మీద వేసుకున్నటువంటి ఈ నాయకత్వంలో మేము నీ తోటుగా ఉండి నీ అడుగుజాడల్లో నడుచుకుంటూ ఎప్పటికీ ఎమ్మార్పీఎస్ జెండాను కింద వేయమని నీతో పాటు మేము ఖచ్చితంగా ఈ మీటింగ్ని సక్సెస్ చేసుకుంటామన్నా. మాకు మీరు ఎంతో అవగాహన నేర్పించారు. మీతో పాటు మేము ఖచ్చితంగా ఎప్పటికీ మీ అడుగుజాడలే నడుచుకుంటామని మిమ్మల్ని వదిలిపెట్టమని ఈ వాగ్దాన పూర్వకంగా చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన మా అన్న అక్క చెల్లెలందరికీ నమస్కారాలు. జై భీమ్, జై మాదిగా.
ఎమ్మార్పీఎస్ నాయకులకు మేడి పాపన్న గారు రాష్ట్ర అధ్యక్షుల వరకు, జిల్లా నాయకులకు, జాతీయ నాయకులకు, కాన్షియస్ నాయకులకు, అందరికీ, వచ్చిన అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఏంటంటే మనము ఒక కార్యక్రమం పెట్టుకుండ్రు. మన పెద్దలు గౌరవనీయులు ఢిల్లీకి వెళ్ళాలని చలో ఢిల్లీ అని పెట్టిండ్రు. అందరం అందరం కూడి మంచిగా ఐక్యతతోటి ఏ పని చేసినా కానీ ఐక్యతగా చేయాలి. చేస్తే మనం ముందుకెళ్తాం. మన ఎల్బీ నగర్ కాన్షియస్లో ఎల్బీ నగర్ అంటే ఒక గుండెకాయ లాంటిది. ఎల్బీ నగర్లో ఎటువంటివి ఉన్నా కానీ ఏదున్నా ఎల్బీ నగర్లో మనము ఉరుకులు ఉరికించాలి, మన ఉద్యమాలు ఉరికించాలి. ఎందుకంటే మన పాపన్న గారు చాలా పేరుంది కాబట్టి పాపన్న గారిని ఇంకా ముందడుగు వేయాలని కోరుతున్నాము. ఆయన ఎమ్మటి ఆయన అడుగులో మనం కూడా వేయాలని, మన అడుగు వేయాలని మేము కోరుతున్నాము. అందరం కలిసి ఐకంగా ఐకమత్యంగా పని చేసుకోవాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
మేడి పాపన్న గారి అధ్యక్షన ఆ, జలో ఢిల్లీ వెళ్ళే ప్రోగ్రాం ఉంది మనకి. మన మాదిగలందరికీ ఏబిసిడి వర్గీకరణ వర్గీకరణ గురించి మనం ఢిల్లీ వెళ్ళాల్సిన బాధ్యత ఉంది అందరికీ. మన డబుల్ బెడ్రూమ్ నుంచి ఎంతమంది ఢిల్లీ వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారో అందరూ కూడా పేర్లు మన ఎల్బీ నగర్ అధ్యక్షుడు పంతం ఉపేంద్ర గారికి ఇస్తే మన డబుల్ బెడ్రూమ్ నుంచి ఎంతమంది ఢిల్లీ వెళ్ళగలుగుతారో మనం జయప్రదం చేయాలి. మన కులం సంబంధించి అందరికీ జై భీమ్. మేడిపాపన్న గారి అధ్యక్షన జరిగే ఆ, ఈ కార్యక్రమాల్లో మన ఆ, గ- గంగాధరి రమణమ్మ గారు, ఏంటి ఆ, సుగుణక్క గారు, ఆ, మన ఆ, బందల సైదన్న గారు, ఆ, ఏ- ఏ- యేసు గారు, తర్వాత సురేష్ గారు, ఆ, తర్వాత
నాకే వర్దిల్ల సుగుణక్క, యాదక్క గారు, యాదక్క యాదక్క.
జాగ్రత్త.
యాదక్క. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మేడిపాపన్న గారి ఆ, ఈ కార్యక్రమంలో జయప్రదం చేస్తారని మన కాలనీ వాసులకి అందరికీ నా నమస్కారం.